Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు పచ్చి కొబ్బరి మామిడికాయ చట్నీ చేశానండి. పచ్చడి చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. అది ఎలా చేయాలో చూద్దాం రండి. అందులోకి ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలండి. వేరుశనగ పప్పులు వేసుకోవాలి. అవి దోరగా వేయించుకోవాలి బాగా. అవి బాగా వేయించుకోవాలంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. కొంచెం వేడి వేడి అన్నంలోనే నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా ఎంత బాగుంటుందోనండి, అలా ఉంటుంది. తర్వాత ఒక కప్పు, చిన్న కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక కప్పు పెద్ద కప్పు తీసుకోవాలండి. చిన్న కప్పుకి మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. చూడండి, చిన్న కప్పు తీసుకున్నాను మామిడికాయ ముక్కలు. కొబ్బరి పెద్ద కప్పులో కొబ్బరి తీసుకున్నాను. క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలండి కొబ్బరి, మామిడికాయలు తక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి 7 తీసుకున్నానండి, కొంచెం కారంగా ఉన్నాయి 7 తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు తర్వాత ఏం చేసామంటే పల్లీలు వేగిపోయినాయి కదా, మిక్సీ జార్లో వేసుకుందాము. తర్వాత పచ్చి కొబ్బరి ఉంది కదా పక్కన, అది కూడా వేసేద్దాం. వేసేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టేద్దాం. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, చాలా చాలా నచ్చిందండి నాకైతే, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి, బరగ్గా పట్టేసాను కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ పట్టేద్దాం మిక్సీకి. అవి కూడా మెదిగిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. కొత్తిమీర పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్సీ పట్టేసి తర్వాత ఇప్పుడు మెదిగిపోయింది చూడండి. తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. చిన్న కప్పు మామిడికాయ ముక్కలండి. పులుపు సరిపోలేదనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, పులుపు సరిపోతుందని నేను అన్ని వేసానండి. చూడండి, మెదిగిపోయింది, అయిపోయింది. ఇంతే, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఒక కళాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ చట్నీ ఎంత బాగుందోనండి, నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులన్నీ వేసేసానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి, అన్నీ వేసిన తర్వాత అవి కొంచెం బాగా వేగనైన తర్వాత దాంట్లో వేసేయటమే. అంతే, ఎంత బాగుందోనండి అసలు. చాలా తొందరగా చేసుకోవచ్చండి. 4-4 నిమిషాలు పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. 4-4 నిమిషాలు, 4-5 నిమిషాల్లో అయిపోతుంది చట్నీ. ఎండుమిర్చి కూడా వేసేసాను. ఆ తాలింపు బాగా వేగిన తర్వాత కరివేపాకు 2 రెమ్మలు కరివేపాకు వేసేసాను. ఆ తర్వాత చట్నీ వేసుకుందాం. పచ్చి కొబ్బరి మామిడికాయ చట్నీ వేసుకుందాం. దీంట్లో వేసి కొంచెం వేగిన తర్వాత తీసేయటమే, అంతే. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చడి, పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం అలా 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 తిప్పేసుకొని కొంచెం వేగిన తర్వాత తీసి గిన్నెలో పెట్టేసుకోవటమే. గిన్నెలో పెట్టేసుకొని మామిడికాయ ముక్కలు అక్కడక్కడ పెట్టానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఇందులో డౌటే లేదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. Thank you friends. లాస్ట్కి ఇలా వచ్చేసిందండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Thank you అండి. Thank you friends. Thank you, thank you, thank you, thank you.